సిలబస్ ఏముందో తెలియకపోవడం, క్లాసులు సరిగా విని ఉండకపోవచ్చు, లేదా మీకు ఏదైనా ప్రాబ్లం వల్ల అక్కడ ప్రాబ్లం వల్ల ఆ కొద్ది రోజులు స్కూల్కి వెళ్ళకపోయి ఉండొచ్చు, కాలేజీకి వెళ్ళకపోయి ఉండొచ్చు. కాబట్టి అసలు సిలబస్ ఏముందో తెలియదు. ముందు సిలబస్ ఏందో చూసుకోండి, ఏవి ఇంపార్టెంటో గుర్తు చూసుకోండి. దాంట్లో మొత్తం చదివితే బెటరు. ఒకవేళ మొత్తం చదవలేకపోతే మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైన వాటిని గుర్తించండి. ముఖ్యంగా మీరు అకాడమిక్ ఎగ్జామ్స్లో చూస్తే కొన్ని ముఖ్యమైన వాటిని మనం చూసుకుంటే డెఫినెట్గా అవి వచ్చే అవకాశం ఎక్కువ. కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితే మొత్తం చదవాలి, కానీ అకాడమిక్ ఎగ్జామ్స్లో ముఖ్యమైన వాటిని గుర్తిస్తే వాటిని చదువుకోవడం వల్ల మనం ఈజీగా పాస్ కావచ్చు, మంచి మార్కులు కూడా తెచ్చుకోవచ్చు. కాబట్టి ఇంపార్టెంట్ అయిన వాటిని చూసుకోండి. ముఖ్యమైన వాటిని మాకెట్లా గుర్తుపెట్టుకోవాలి సార్, మాకెట్లా తెలియాలి అంటే సో అక్కడ ఉపాధ్యాయులను అడగండి. మీరు మీ ఎక్కడికైతే వెళ్తున్నారో ఆ టీచర్స్ని అడగండి, సార్ ఈ దీంట్లో ముఖ్యమైనవి ఏంటివి అనేది. తర్వాత మీరు చదివేటప్పుడు కూడా ముఖ్యమైనటువంటి అంశాలను గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యమైన వాటిని చదవాలి, ముఖ్యమైన వాటిని గుర్తుపెట్టుకోవాలి. At least side headings, technical words, పదాలు, వాటి మీనింగ్లు, వీటికి సంబంధించినటువంటి సైడ్ హెడ్డింగ్లు గుర్తుపెట్టుకో అనుకోండి, ఈజీగా మనం ఏం చేస్తామంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్జామ్లో అవి గుర్తొచ్చి మనం ఈజీగా రాయగలుగుతాం.